హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్ ఎగ్ చికెన్ కర్రీ అండి. ఈ రెండు కలిపి నేనైతే కర్రీ కింద అయితే చేస్తున్నాను. డబుల్ ధమాకా అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ ఎగ్ కర్రీని అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే చికెన్ అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఎగ్స్ని ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లో అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పుతో పెరుగును కూడా వేసుకున్నాను. రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఈ చికెన్కి అంతా పట్టేలా కలిపేసుకుందాం. మొత్తం అంతా ముక్కలకంతా పట్టాలండి. పట్టేసిన ఈ మిశ్రమాన్ని అయితే ఈ చికెన్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఎగ్స్ని అయితే నేను ఇలా ఉడకబెట్టేసుకున్నానండి. ఎగ్స్ ఉడికేటప్పుడు అందులో కొంచెం కళ్ళుప్పు వేయండి. వేయడం వల్ల ఎగ్స్ పగలకుండా వస్తాయండి. ఇలా ఎగ్ నాటికి ఘాట్లు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఈ గుడ్లను అయితే ఇందులో వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని వేయించేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే వేయించేసుకున్నానండి. ఇప్పుడు అది తీసేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ఎంత వేగితే కర్రీ అంత బాగుంటుందండి. బాగా వేగిన తర్వాత నేనైతే ఒక 4 టమాటాలను అయితే ఇలా ముక్కల కింద అయితే చేసుకున్నానండి. ఆ టమాటాలను కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. ఇలా ఉల్లిపాయలతో సహా అన్నీ కూడా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా మగ్గి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఎలా కలిపేసుకోవాలండి. ఎలా కలిపేసుకున్న తర్వాత నేనైతే చికెన్ అయితే మసాలాలు పట్టించి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ అయితే ఇందులో అయితే వేసేస్తున్నానండి. ఇలా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చి ఆయిల్ అంతా పైకి తేలేదాకా మనమైతే వేయించేసుకుందామండి చికెన్ని. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలండి. చూసారు కదా, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత, ఇలా వచ్చాక ఇలా ఉడికేటప్పుడు అయితే మనం కొద్దిగా ఉడికేటప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి రావాలి. చాలా వాటర్ అయితే ఉంటుందండి చికెన్లో. ఆ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేయాలండి. ఇలా బయటకు వచ్చేసాక మనమైతే ఆయిల్ పైకి వచ్చేటప్పుడు అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకొని ఇప్పుడైతే ఇందులో అయితే కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. ఈ గరం మసాలా వేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత బాగా మరుగుతుంది కదా. ఇలా కర్రీ మరిగేటప్పుడు అయితే మనం వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లను కూడా నేను ఇందులో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసుకుందామండి. ఇవి కూడా ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుని ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం కర్రీని అయితే ఉడికించేసుకుందామండి. కొంచెం దగ్గర పడేదాకా. చూసారు కదా, ఈ విధంగా అంతా ఆయిల్ అంతా పైకి రావాలండి. లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకోండి. కొత్తిమీరని వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మనకి కర్రీ దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసుకుందామండి ఈ కర్రీని అయితేని. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ కర్రీని అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా చికెను ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా కలిపి వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.